వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి ఫస్ట్ ఓ 10 సంవత్సరాల నుండి జరుపుకుంటున్నాం మేము. రాను రాను కొద్ది కొద్దిగా మెరుగుపరిచి ఈరోజు స్వామి అందరి కోరికలు నెరవేర్చగా, ఈరోజు ఇంతమంది భక్తులు వచ్చేసి ఒక్కొక్కరి కోరిక, పచ్చల బండ మీద కోరిక కోరుకొని రూపాయి బిళ్ళ నిలబెట్టుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని, సంతానం కలిగిన వాళ్ళకు, ఐశ్వర్యం కలిగిన వాళ్ళకు అభివృద్ధి అయ్యి ఇప్పుడు ఈరోజు ఎంతో అభివృద్ధి అయింది వెంకటేశ్వర స్వామి టెంపుల్. భక్తులకు ఈరోజు జనం ఈ మధ్యాహ్నానికే తక్కువైతుండ్రి, ఈరోజు సాయంత్రం వరకు కూడా జనాలు తగ్గేటట్టు లేరు. కాబట్టి మేము ఇంకా మా నాయకులు, మాకు పార్టీలు అవి ఇవి లేవు. గుడి వచ్చేసరికి పార్టీలన్నీ ఒకటే. మేము అందరం స్నేహితులము, భక్తులము. మేము దేవుని సేవ చేయనీక ఎల్లప్పుడూ మేము కృషి చేస్తున్నాం ఇక్కడ.
బోర్డు నుండి ఉత్తరాద్వార దర్శనానికి శ్రీకారం చుట్టి అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్నాము. మా గ్రామం ఐకమత్యంగా ఉండి అందరం కలిసి చేసుకుంటున్నాము. ఇది మా పార్టీలకు గీర్టీలకి ఎలాంటి సంబంధం లేదు. మా గుడి ప్రాశస్త్యం చాలా పూర్వం నుండి ఉండబడినది. మా గుడిలో పచ్చల బండ చాలా ప్రత్యేకమైనది. ఆ బండ ఎక్కి ఎవరు అబద్ధం చెప్పినా దాని పర్యవసానాన్ని ఖచ్చితంగా చవి చూస్తారు. మా దేవుడు చాలా పవిత్రమైన వెంకటేశ్వర స్వామి. ఎవరి కోరికైనా ఇక్కడ వచ్చి కోరుకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరికలు, వాళ్ళ కాంక్షలు తీరుస్తాడు. మా ఊరి నుండి గ్రామ డెవలప్మెంట్ కోసం మేము అందరం కలిసి పనిచేస్తున్నాము. మేము కమిటీగా ఉండి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నాము.
గ్రామంలో అందరం ఐకమత్యంగా ఉండి,
కొంచెం గట్టిగా.
గ్రామంలో అందరం ఐకమత్యంగా ఉండి ముక్కోటి ఏకాదశి జరుపుకుంటున్నాము. ఈ పచ్చల బండ పవిత్రమైనది. ఈ పవిత్రమైన బండ మీద ఎవరన్నా కానీ ప్రమాణాలు చేస్తే వెంబడే దానికి చూపిస్తాడు ఆ దేవుడు. కాబట్టి మేము పిల్లతనం నుంచి కూడా చూసినాము. కొంతమంది వేరే వాళ్ళు ప్రమాణాలు చేసి చనిపోయంగా కూడా చూసినాము. కాబట్టి అందరూ ఆ పచ్చల బండ ఎక్కాలంటే చాలా జాగ్రత్తగా ఎక్కరు, తప్పు చేసినారు. ఈ ప్రజలకందరకు వచ్చినందుకు అందరికి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.